ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి అలాగే మంచి పొడవుతో ఉన్నటువంటి, అలాగే ఫ్రెండ్స్ మరి సింగిల్గా ఉన్నటువంటి, అలాగే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి, ఎన్ని పళ్ళు అంటున్నా? 6 పళ్ళతో ఉన్నటువంటి కిలారి కోడి అని చెప్పుకోవచ్చండి. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, కోడి అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. అలాగే దీని తలభాగాలు కూడా చూస్తున్నారండి. ఏనా మీదేనా? ఏం చెప్తున్నారు కోడి రేటు?
76.
76,000. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 76,000, 76,000కి చెప్తున్నారండి. ఏ పక్క వస్తే గెలంలా?
రెండు పక్కల వెళ్తుంది, ఎడమ ఇంకా బాగా వస్తుంది.
మంచి స్పీడ్తో వస్తుంది ఎడం పక్క, కుడి పక్క మామూలు లైట్గా వస్తుంది, ఎడం పక్క మాత్రం గ్యారంటీ. అవునవునా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మనది కర్ణాటక మెడికల్ అండి.
కర్ణాటక రాయచూర్ తాలూకు, రాయచూర్ జిల్లా కదా, మెడికల్ దిన్న గ్రామం. మీ పేరు?
జైరామ్.
జయరామ. రైట్. ఎవరైనా మరి ఒకవేళ రైతులు వస్తే మరి ఎడపక్క దీన్ని గెలం కట్టి చూపించే అవకాశం ఉండదా? ఖచ్చితంగా చూపించి గుండు రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు. 75 ఆ రేటు?
76 చెప్పండి.
70. మరి ఫిక్స్ రేట్ 70 వచ్చినా పైన ఉంటుందంట మాత్రం.
మాట్లాడు.
మీ నెంబర్ మరి?
95.
95.
91.
9.
88.
0 డబల్ ఇది 17. రైట్ ఫ్రెండ్స్, మరి ఉంది. అలాగే దీని వెనక పక్కన చూద్దామండి మనము. ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, సింగిల్గా ఉంది. మరి లెఫ్ట్ సైడ్ మంచి స్పీడ్తో వస్తుందట. మరి ఈ విధంగా ఉంది. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 26వ తేదీ, మరి 2వ నెల 2023. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.